ట్రైనింగ్ వాళ్ళకి ఇస్తాం.
National.
మీరు బెనిఫిషరీస్ ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మీరు నేర్చుకున్నారా బాబు ఇక్కడ? చెప్పండి సార్కి, మీరు ఏం నేర్చుకున్నారు ఏంటి చెప్పు.
వర్కర్ లెవెల్ మార్కింగ్ చేయడానికి
అంటే నువ్వు రోజు పని చేస్తున్నావు కదా, నేను ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత నీకు ఏమైనా ఉపయోగంగా ఉందా?
పనిచేస్తాం ఉంది సార్.
ఏం ఉపయోగం ఉంది చెప్పు.
కొత్త కొత్త ఉపయోగం తెలుస్తుంది.
కొత్త పరికరాలు ఉపయోగం నేర్చుకున్నారు.
తెలుసు.
అంటే వీళ్ళు ఎలక్ట్రానిక్ లెవెల్స్ ఎప్పుడు చూడలేదన్నా, దీంతో ఈజీగా ఉంటుంది అంటే ఇవన్నీ మేము ఫ్రీ చేస్తాం. పట్టుకొచ్చి ఈ సెట్ అంతా ఒక సెట్ కింద ఇస్తాం.
అన్న లోపలి పండి అన్న.
చేస్తాం.
This is Malakar trade. Malakar, these are Malakar Vishwakarmas and these are equipment tool kit.
చేతి మళ్ళీ చేస్తారు కదండి.
చేతి మాలలు చేస్తారు కదా సార్, ఈ పూసలు ఇవన్నీ కలర్స్ కలర్స్ పూసలు యూస్ చేసి చేస్తారండి. And all the bouquets that are made inside are made by them.
నేను అంటున్నా, సపోజ్ ఒకదానికి పదిహేను వేల రూపాయల లోపే ఉంటే సరిపోతుంది.
ఆ,
ఒకదానికి కిట్స్ కావాలంటే పదిహేను వేల ఎబో అవుతుంది.
అవునండి.
అప్పుడు ఏంటంటే ఇరవై వేలు అవుతుంది, ఇరవై వేలు అవుతుంది. అప్పుడు ఏంటి
అంటే వీళ్ళు ఎలా డిజైన్ చేశారంటే అండి, ఏ కిట్ అయినా సరే ఆ ఆ లోపు వచ్చేటట్టు చూసారండి. ఇంకో అడ్వాన్స్డ్ కిట్ ఉంది, నెక్స్ట్ ట్రైనింగ్లో ఇస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే
ఆ,
Morning,
మీరు మీరు చెప్పేదే అడ్వాన్స్ అంటున్నారు.
ఇది basket maker
అవును, ఇది బేసిక్ అండి, ఇది ప్రాథమికంగా ఇచ్చే ట్రైనింగ్. చెప్పండి.
basket maker sir, and then cobbler. They make the these samples with their hands by using the modern
మీకు మా
engraving also and
మీకు దీనివల్ల కొత్త ఏమన్నా వచ్చింది, మీకు ఉపయోగ పరికరాలు ఏమైనా ఉపయోగం ఉందా?
మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారమ్మా?
sir.
Telugu సమస్య
Yes, వస్తుంది సార్.
వస్తుంది. ఎంతకాలం నుంచి ఈ బిజినెస్ ఉన్నారు మీరు?
ఈ వృత్తిలో ఉన్నారు.
Actually
కప్సే cups.
six years Six years.
Good కాంపిటెంట్గా చేయాలి.
నేను థర్టీ ఫైవ్ ముప్పై ఐదేళ్ళ నుంచి ఉన్నాను సార్ టైలరింగ్ టీచింగ్. అయితే అప్పటి నుంచి ఇంకా అప్పుల్లో కొంచెం రోజు వచ్చి రెండు జాకెట్లు అట్లా స్లోగా అయింది పని చిన్న చిన్న మిషన్ వల్ల. ఇప్పుడు పెద్ద మిషన్లు వచ్చినాయి కాబట్టి ఫాస్ట్ పని అవుతుంది, కొంచెం పది మందికి హెల్ప్ చేయగలుగుతున్నాం మనం కూడా. ఎక్స్పీరియన్స్ అంతా వచ్చింది సార్.
Morning sir.
ఇది బార్బర్
హైదరాబాద్
ఏం కొత్తగా వచ్చినాయి మరి మీకు?
ఇప్పుడు high frequency machine high frequency machine sir. ఈజీగా హెయిర్ డాండ్రఫ్ కోసం, తర్వాత స్కిన్కి ట్రీట్మెంట్ చేయడం కొత్త టెక్నాలజీ అనమాట సార్. తర్వాత ఈ స్ట్రైట్నింగ్ చేసేవి అంటే ఈజీగా అనమాట. లాంగ్ హెయిర్ కానీ కర్లింగ్ కావాలన్నా స్ట్రైట్ చేయాలన్నా ఒకే మిషన్లో టూ ఇన్ వన్ వస్తుంది సార్. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోద్ది అనమాట. మనకి హెయిర్ ప్లెయిన్గా అయిపోద్ది, కర్లీగా కూడా అయిపోద్ది.
అవును,
వన్ మిషన్లో టూ ఇన్ వన్ వస్తుంది.
దాని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ ఫోర్ థౌజండ్.
దాని కాస్ట్ ఎంత?
దీని cost three thousand five hundred sir.
అంటే మొత్తం అంతా కిట్లో ఇస్తున్నారు.
టోటల్గా ఫిఫ్టీన్ థౌసండ్ కిట్లో ఉన్నాయి.
సార్, ఇది మేసన్ మేసన్ సార్, మేస్త్రులు. ఈ సిమెంట్ దాంతో లోపల స్టీల్ అది పెట్టి ఆ ట్రైనింగ్ పీరియడ్లోనే వాళ్ళు చేశారన్నమాట ఒక శాంపిల్ లాగా. అదే ఆయన మేస్త్రి.
చెప్పండి చెప్పు.
ఎన్ని రోజులు చేస్తున్నాడు?
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
ఎన్ని రోజులు చేస్తున్నాడు? ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాడు?
ఇది ఇవన్నీ వీళ్ళ ఐటమ్స్ చేసినవి. అలాగే క్యానన్ క్యానన్ ఇక్కడ ఉన్నారు సార్, కార్పెంటర్ ఒంగోలు నుంచి వచ్చారు కొంతమంది. ఇవి ఇవన్నీ విశ్వకర్మ మొత్తం అంతా పిల్లల్లో ఉయ్యాల, సరస్వతీదేవి బొమ్మ, లేదా మోడీ గారి బొమ్మ, ఇవన్నీ వాళ్ళ చేతితో ట్రైనింగ్లో ఉన్నప్పుడు చేసినవి అనమాట. బుల్లక్ కార్టు, నాగలి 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 వీళ్ళకన్నీ కట్టరు, డ్రిల్లింగ్ మెషిన్ మొత్తం.
వీళ్ళకి ఏమి ఇచ్చారు మేడం? Tool kit.